నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఒక వీడియో అండి, నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి ఒక సమస్య అనేది మనల్ని పట్టి పీడిస్తూ ఉంది. ఆ సమస్య అనేది ఎన్ని పరిహారాలు చేసినా కూడా నాకు తీరటం లేదు అని బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా మనం బయటపడాలి అని అంటే ఒక్క తమలపాకుతో చేసే ఒక చిన్న పరిహారం అండి ఇది. ఈ పరిహారాన్ని మాత్రం మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. చాలామంది కూడా కల్లుప్పుతో పరిహారం చేస్తే ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో అలాగే తమలపాకులతో కూడా మంచి రిజల్ట్ వస్తుందండి. అలాంటి తమలపాకుల పరిహారం అనేది ఈరోజు మనం చూడబోతున్నాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి నిజంగా మనకి కష్టమని వచ్చినప్పుడు వారాహి అమ్మవారిని తలుచుకొని అమ్మ అని చెప్పి మనం నోరారా పిలిచినప్పుడు అమ్మ పలుకుతుంది అని చెప్పి మనందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు ఈరోజు మంగళవారం అండి. మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ ఈ తమలపాకులతో పరిహారం అనేది చేస్తే 100కి 200% రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ పరిహారం ఎందుకోసం, నిజంగా మనకి ఎన్నో ఏళ్ల సమస్య, ఎలాంటి ఒక సమస్య అయినా సరే మనం చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా మనం చేయవలసిన పరిహారం దేనికోసం చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది అని అంటే అండి, నిజంగా భూమికి సంబంధించిన విషయాలు కానీ, డబ్బుకు సంబంధించిన విషయాలు కానీ, అంటే ఒక సొంత ఇల్లు కట్టుకుంటున్నాము, మధ్యలో ఆగిపోయింది, లోన్ అనేది ఇంకా శాంక్షన్ అవ్వలేదు, చేతిలో డబ్బులు అనేది లేదు అని అనుకున్న వాళ్ళు కానీ, కోర్టు వివాదాల గురించి కానీ, నిజంగా పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు చేయొచ్చు. ఇలాగా మనం ఎన్నో ఏళ్ల నుంచి సమస్య ఏదైతే ఇంకా కూడా అండి ఆరోగ్యానికి సంబంధించిన సమస్యకైనా సరే మనం ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇంతకుముందు కూడా ఒకసారి తెలియజేశామండి, తమలపాకులతో పరిహారం అనేది మనందరికీ తెలుసు. తమలపాకులతో ఎంత మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక్క తమలపాకు చాలండి మనకి నిజంగా హెల్త్ పరంగా ఎంత బాగా పనిచేస్తుంది, ఎంత ఒక డైజెషన్ కానివ్వండి, ఒక తలనొప్పి తగ్గించడానికి కానివ్వండి, అన్నిటికీ కూడా తమలపాకు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇంట్లో ఎవరింట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంటికి కూడా అంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో పాటు అప్పుల బాధలన్నీ కూడా తమలపాకు చెట్టు అట్లా పెరుగుతూ వస్తూ ఉంటే గనక మనకున్న అప్పులు కూడా అన్నీ తీరిపోతాయి అని చెప్పి మనకు పురాణాల్లో చెప్పబడుతుందండి. మీరు ఇంతవరకు కూడా తమలపాకు చెట్టు మీ ఇంట్లో లేకపోతే మీకు వీలైతే కనుక తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న చెట్టు నుంచి ఒక తమలపాకు కానీ 2 తమలపాకులు కానీ తీసుకోవచ్చు, లేదంటే మీరు బయట నుంచి అయినా సరే మీరు తమలపాకును కొన్ని తీసుకొచ్చుకోవచ్చండి. అలాగా తీసుకొచ్చిన తమలపాకుని చక్కగా వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. వాష్ చేసేసి చక్కగా ఒక పన్నీరు అంటే రోజ్ వాటర్ కనుక ఉంటే ఆ రోజ్ వాటర్తో ఈ పరిహారం చేసుకోవాలండి. ఇంకా ఈ పరిహారం చేసేటప్పుడు అండి నిజంగా పీరియడ్స్లో కానీ నాన్ వెజ్ తిని కానీ చేయకుండా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలు ఇప్పుడు ఈ పరిహారం చేయటానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు హాస్టల్లో ఉన్న పిల్లలు ఏం చేయాలి అనేది కూడా నేను తెలియజేస్తానండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఈ తమలపాకులతో పరిహారానికండి నిజంగా ఒక 2 తమలపాకులను తీసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మంగళవారం, ఈరోజు రాత్రి అంటే ఈ మంగళవారం అయిపోయింది కాబట్టి మీరు మళ్ళీ ఇప్పుడు వచ్చే శుక్రవారం నాడైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. తమలపాకుకి ఎందుకోసం మనం తమలపాకులు వాడుతూ ఉంటామంటే ఒక దేవుడికి తాంబూలం పెట్టివ్వాలన్నా, ఒక పుణ్యస్త్రీకి ఒక తాంబూలం జాకెట్ పెట్టి కానీ చీర కానీ పెట్టేటప్పుడు కూడా తమలపాకులు పెడుతున్నాం. మంచి మంచి శుభకార్యాలకు తమలపాకులు వాడుతూ ఉంటాం. అన్నిటికీ కూడా మంచి రిజల్ట్ అండి ఈ తమలపాకు. అట్లాంటి తమలపాకు మీద మీరు ఏం చేస్తారంటే చక్కగా వాష్ చేసేసి మీ కోరికని కోరిక ఏదైతే ఉందో అది కుంకుమతో మీ కోరికని, సంతానం అయితే సంతానం అని కానీ, డబ్బు అయితే డబ్బని కానీ, మీకు ఎలాంటి ఒక ఉద్యోగం అయితే ఉద్యోగం అని కానీ ఆ తమలపాకు మీద కొంచెం కుంకుమని తీసుకొని ఆ కుంకుమలో కొంచెం రోజ్ వాటర్ అండి, అంటే రోజ్ వాటర్ కలిపి దాంతోపాటు ఒక ఇది ఉంటుంది కదా, ఇయర్ బడ్ ఉంటుంది కదా, దాంతో మీరు మీ కోరిక ఏదైతే ఉందో అది రాయండి. రాసి దాని మీద మీరు ఒక దీపారాధన పెట్టండి. మనం కోరికను రాస్తాం కదా, రాసేసిన తర్వాత దాని మీద అంటే ఒక చిన్న తాంబూల ప్లేట్ తీసుకొని దాని మీద పెట్టండి. ఈ తమలపాకుల్ని పెట్టిన తర్వాత కోరికను రాసేసి దాని మీద ఒక చిన్న ప్రమిదతో అంటే నెయ్యితో దీపారాధన వెలిగించి ఆ తమలపాకు మీద పెట్టండి. మీరు పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టి మీ కోరిక ఏదైతే కనుక ఉందో అది కోరుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అండి, మనం ఇంతకుముందు తమలపాకుతో పరిహారం తెలియచేసాం, అలా చేసిన వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. ఇది కూడా అంతే, అంటే ఎన్నో ఏళ్ల నుంచి తీరని సమస్య కూడా ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుందండి. కుంకుమతో చేసే పరిహారం కానీ తమలపాకులతో కూడా మనం ఉపయోగిస్తున్నాం ఈ పరిహారానికి. అంతేకాకుండా ఇంకా కూడా ఒక నెయ్యి దీపాన్ని కూడా వెలిగిస్తున్నాం. ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి అమ్మవారిని తలుచుకొని మీరు ఈ పరిహారం చేయొచ్చు. లేదంటే మంగళవారం నాడు చేసే వాళ్ళైతే సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొనైనా సరే ఈ తమలపాకులతో పరిహారం చేస్తే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఆ తర్వాత అండి మీరు అలా రాసిన ఆ తమలపాకును మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు తర్వాత రోజు వాడిపోతుంది కదా, మీరు తీసేసి దీపారాధన చేసిన తర్వాత తర్వాత రోజు మీరు రాసిన ఆ కోరికని అలా వాష్ చేసి, అంటే కుంకుమతో రాసిన ఆ కోరికని వాష్ చేసేసి మీరు ఆ తమలపాకుల్ని ఇంట్లో వాడుకోవచ్చండి. మీరు ఎవరైతే కనుక ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళు ఆ తమలపాకులను తింటే కనుక చాలా మంచిదండి. మీ కోరిక ఖచ్చితంగా తీరుతుందనమాట. నేను లాస్ట్లో అండి ఇంకా ఈ పరిహారం దీపారాధన చేయలేని వాళ్ళు కనుక ఏం చేయాలి అని చెప్పాను కదా. దీపారాధన చేయలేని వాళ్ళు కానీ, ఇలా కుంకుమతో కోరికని రాయలేని వాళ్ళు, హాస్టల్లో ఉన్న పిల్లలు ఒట్టి తమలపాకులు మాత్రం మీరు కొట్టుకు వెళ్ళి తమలపాకులు కొనుక్కోండి ఫ్రెండ్స్. మీకు ఒక 2 తమలపాకులు కానీ 4 కానీ మీకు ఎన్ని అయితే కావాలో కొనుక్కోండి. 2 ఉన్నా కూడా సరిపోతుంది. అలాంటి తమలపాకులు కొనుక్కొని మీరు అరచేతిలో ఆ తమలపాకులను పెట్టుకొని నిజంగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అండి. అరచేతుల్లో కనుక ఈ తమలపాకులను పెట్టుకుని మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ తమలపాకులతో చెప్పి చక్కగా అండి ఆ తమలపాకులు చేతిలో పెట్టి అనుకునేటప్పుడు మీరు అమ్మవారిని తలుచుకొని వజ్రఘోషం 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 అని అనుకోండి. ఆ తర్వాత ఆ 2 తమలపాకులు కూడా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు అది నమిలి మనం మింగేస్తే కనుక మంచిది. తమలపాకు మీరు ఒక్క తమలపాకు తీసుకున్నా కూడా సరిపోతుందండి. అక్క నేను తమలపాకు తినడం నాకు ఇష్టం లేదక్క, నాకు తినడం అలవాటు లేదు అని అనుకున్న వాళ్ళు కొంతమంది పిల్లలు తినడానికి ఇష్టపడరు కదండి. అప్పుడు ఏం చేస్తారు అని అంటే మీరు ఆ తమలపాకు మీద ఒక రెడ్ కలర్ పెన్నుతో మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత అంటే మీ wish ఏదైతే ఉందో అది రాసుకోండి. రాసి మీరు మీ పుస్తకాల్లో కానీ పర్సులో కానీ ఆ తమలపాకుని అలా గనక పెట్టుకుంటే ఎప్పుడైతే కనుక మీ దగ్గర ఉంటుంది ఈ తమలపాకు, నిజంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. మీ కోరిక తీరడానికి మంచి మంచి అవకాశాలు అనేవి మీకు కలిసి వస్తాయండి. మీరు ఏదైతే ఒక విశ్వాన్ని కోరుకుంటూ అమ్మవారిని కోరుకుంటూ ఒక కోరిక తమలపాకు మీద రాశారో అది మీరు ఎన్ని రోజులైనా సరే అది ఎండిపోయేంత వరకు కూడా మీ పర్సులోనే ఉంచండి. ఆ తర్వాత కావాలంటే తీసేయచ్చు అనమాట. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఒక అద్భుతం అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోవులు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.